ఫ్రెండ్స్, ఇక్కడ ఏం జరుగుతుందంటే అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు కలిసి పండుగ జరుపుకుంటారు. మరి కొన్ని కుటుంబాలు కలిసి పండుగ జరుపుకున్నప్పుడు ఎంత సందడి ఉంటుంది. ఇక చూడండి, మామూలుగా లేము, చాలా మంది ఉన్నాము. ఎంతమంది చుట్టాలం అంటే అస్సలు మస్తు మస్తు చుట్టాలం ఉన్నాము. ఈ మస్తు ఈ వీడియో అయితే చాలా చిన్నగా ఉంది కానీ మంచి అద్భుతమైన వీడియో, సందడి సందడిగా ఉంటుంది. చాలా ముఖ్యమైన విశేషమైన వీడియో. చూడండి, మనందరం కూడా ఏం చేస్తున్నాము, మాకు అందరు ప్రసాదం పట్టుకొని వస్తుర్రు. ఇక్కడ ఏంటిదంటే మూడు తరాలు కంప్లీట్ చేసుకొని నాలుగు ఐదు తరాలకు దగ్గర అవుతుంది అన్నట్టు. అంటే మూడు తరాల నుండి కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని ఏలుకుంటున్నారు. అంటే ఇంటి దైవం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అన్నట్టు. అందుకని ఇప్పుడు మనం ఇగో చూస్తున్నాము, ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిని ప్రతిష్ట చేసుకున్నారు. ఇక చూడండి, మీరు చూస్తున్నారు ఇంట్లో లక్ష్మీ నరసింహస్వామి గోపురం. ఎంత అంటే అంత పండగ అన్నట్టు. ఇంకా మన ఇంటి దైవం అంటే లక్ష్మీ నరసింహస్వామి తప్ప మన మనుషులల్లో ఇంకో ఉద్దేశం లేదు. ఎటు చూడండి, ఆపతి రానివ్వండి, మంచి చెడుకు అన్నిటికీ కూడా ఆయనే గుర్తొస్తాడు. ఎంతో భక్తి శ్రద్ధలతోనైతే చాలా సందడి సందడిగా మంచిగా పండుగ అయితే జ- జరుపుకుంటున్నాము. మరి పండుగ జరుపుకుంటున్నారు ఏంటి అనుకుంటున్నారా? ఇక చూడండి, అగో మా లక్ష్మక్క చూడండి, అందరికీ ప్రసాదాలు తీర్థ ప్రసాదాలు అయితే ఇస్తుంది. మీరు చూస్తున్నారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని గోపురం చూడండి ఎంత చక్కగా ఉంది. ముంగట్నే ఆరగింపుకు పులిహోర పెట్టారు మంచిగా. ఏంటంటే తీర్థం, పులిహోర, అన్ని రకాలుగా దద్దోజనం అన్ని స్వామివారికి అయితే ఆరగింపు అయిపోయింది కాబట్టి ఇంకా అందరికీ ప్రసాదం పెట్టడానికి పెడుతున్నారు. చాలా ఇష్టపూర్వకంగా మనస్తృప్తిగా. ఇది ఎక్కడ అనుకుంటున్నారు? మన ధర్మపురి అండి. దాన ధర్మాలు చేయకుండా కూడా ధర్మపురి చూడాలి అన్నారు మన పెద్దవాళ్ళు. అక్కడనే మరి మా వాళ్ళందరూ కూడా మన వాళ్ళు అక్కడనే కాబట్టి అక్కడే జరుపుకుంటున్నారు. ఇక చూడండి, ఇంట్లో ఈరోజు పండగ అయితే చాలా చాలా స్పెషల్ అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఇక ఇక్కడైతే మొత్తం అంటే సందడి సందడిగా ఉంది. మనందరినీ కూడా దేవుడు మంచిగా చూడాలని కో కోరుకుంటున్నాను. ఇక కొబ్బరికాయలు అయితే అందరం కూడా వచ్చిన వాళ్ళందరం దేవుడికి కొబ్బరికాయలు అయితే కొట్టుకున్నాము. ఇగో ఇక్కడ మీరు చూస్తున్నారు లక్ష్మీనరసింహస్వామి మొదటిగా వెలిసింది ఇక్కడ అన్నమాట. ఇగో ఇక్కడ అంటే మనకి పెద్ద మామయ్య ఇంట్లో ఫస్ట్ వెలిసిండు, తర్వాత ఇంకా ఇక్కడ ఇప్పుడు లక్ష్మక్క ఇంట్లో కూడా గోపురం కట్టుకున్నారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని. మరి మనందరికి ఎంతో ఇష్టమైన శివుడు, మరి అన్ని దేవతల కాడ కూడా ముందు శివలింగం పెడతారు కదా, అవి రెండింటిని లక్ష్మక్క కూడా ప్రతిష్ఠించుకున్నారు. ఇక ఇప్పుడు మొదటిగా వెలిసిన దేవుణ్ణి మనం చూస్తున్నాము, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి. మూడు తరాల నుండి దేవుణ్ణి కొలుస్తున్నారన్నమాట. స్వామివారికి ఇష్టమైన అన్ని పెట్టారు, ఆరగింపుకు అన్ని పెట్టారు. ఇక కొబ్బరికాయలు అయితే అందరం కొట్టుకుంటున్నాం. ఇక చూడండి, ఇక ఇప్పుడు ఈ దేవుడు అయితే మన లక్ష్మక్కోళ్ళ ఇంట్లో. ఇక కొబ్బరికాయలు అందరం కూడా ఇష్టపూర్వకంగా దేవునికి మొక్కుకొని కొబ్బరికాయలు కొట్టుకున్నాము. వీడియో చూస్తే చిన్నగా ఉంది, అసలు మస్తు షార్ట్ కట్ చేసిన నేనైతే.
చాలా చిన్నగా చేసిన. ఎందరం అంటే అందరం అందరు కొబ్బరికాయలు కొట్టుకోవడం. ఈ వీడియోలో చాలా కార్యక్రమాలు చూస్తారు మీరు. వంటలు ఎట్లా చేసిర్రు, భోజనాలు ఎట్లా చేశారు, ఇంకా మన ధర్మపురి యోగానంద లక్ష్మీ నరసింహస్వామి గుడి, గుడి లోపల దేవుడు. ఇంకా అట్లనే ఇప్పుడు ఏం చూస్తున్నామంటే మనం స్పెషల్గా ఓడి బియ్యం ఎట్లా పోసినాం, ఎందరు ఓడి బియ్యం పోసారు అన్నీ చూస్తారు. ఇక దేవుడు అయితే మస్తు అంటే మస్తు కనిపిస్తుండు, ఎంత మంచిగా కనిపిస్తుండో చూడండి, అసలు కన్నులు సరిపోతలేవు గట్లా కనిపిస్తుండు. ఇక శివుడు చూడండి మనకైతే మంచిగా అంటే మంచిగా సూపర్గా మనకి దర్శనం ఇస్తుండు దేవుడు. ఎంత సంతోషం వేసిందంటే అంత సంతోషం వేసింది చాలా. ఇక చూడండి ఎందరు కొబ్బరికాయలు ఎందరు కొడితే అన్ని అయినాయి చూడండి ఫ్రెండ్స్, మస్తు కొబ్బరికాయలు వచ్చిన వాళ్ళు ఇంకా కొడుతూనే ఉన్నారు. కొబ్బరికాయలు అందరు కూడా దేవునికి నమస్కరించి ఇంకా కొట్టుకుంటూనే ఉన్నారు. చాలా చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. ఇక ఇక్కడ మీకు మటన్ ఎందుకు చూస్తున్నా అంటే మేకను కోసుడు అయిపోయింది కనుక మటన్ చూస్తున్నా ఫ్రెండ్స్. ఇక మటన్ అయితే ఇంకా కట్ చేయలేదు, కూరకు రెడీ అయిందనమాట, కోయడం అయిపోయింది. మటన్ మటన్ ఇక కోసుడు అయిపోయిన తర్వాత ఇక వంటలకైతే పైన అన్నీ సిద్ధమైపోయినాయి. మొత్తం మిరపకాయలు ఉల్లిగడ్డలు అన్నీ కట్ చేసి పెట్టిర్రు. ఇక మటన్ కోసుడే ఆలస్యం అన్నమాట. ఇక చూడండి మౌనిక కొడుకు మా మన్మడు ఎట్లా ఆడుకుంటున్నాడు, ఫోన్ మాట్లాడుతున్నాడు. మా చెల్లె మా మరిదికి మాట్లాడిస్తుంది అన్నట్టు ఫోను రమ్మని మాట్లాడిస్తుంది. ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు అబ్బాయి. ఇక అందరైతే ఫుల్ బిజీ ఉన్నారనమాట, హడావిడి హడావిడిలో ఉన్నారు అందరూ. ఎందుకంటే వంటలు కావాలి, పూజ కార్యక్రమం అయిపోయింది కనుక ఇక వంటకు అన్నీ రెడీ చేస్తున్నారు. ఇక మీరు చూస్తున్నారు ఇప్పుడు మొత్తం ఇది పైన అన్నమాట, పైననే వంటలు, పైననే భోజనాలు, అన్ని పైననే. ఇక చూడండి వేడి వేడిగా అన్నం అయితే అయింది. వేడి వేడి అన్నం ఒకళ్ళ తీస్తున్నారు. ఇక ఎందుకంటే పిల్లలందరికీ కూడా ఇక కోతులు చూడండి చక్కగా ఇటు వంటలు అవుతుంటే చక్కగా అవి అక్కడ కూర్చుండి మంచిగా కుడక తీసుకుపోయి తింటున్నారు. ఇక మటన్ అయితే ఇంట్లో ఇక మటన్ కొడుతున్నారు ఆల్రెడీ, మటన్ కొట్టుడు అవుతుంది కనుక ఇక ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోయినట్టే వంట. ఎందుకంటే ఒక దిక్కు బగారా, ఒక దిక్కు మటన్ వేసిండ్రంటే తొందరగా అయిపోద్ది. కాయగూరలు అయితే అండారు, వంకాయ టమాటా అన్ని కర్రీలు అయిపోయినాయి. ఇంట్లోనైతే అందరం మంచిగా ఏంటంటే వెయిట్ చేస్తున్నాం. ఇప్పుడు ఓడి బియ్యం పోయాలి, ఓడి బియ్యం కలపడానికి. నేను చాలా షార్ట్ కట్ అని చెప్పాను కదా ఫ్రెండ్స్, మస్తు షార్ట్ కట్లో వేస్తున్న వీడియో అయితే నేను. ఓడి బియ్యం అన్నీ కలిపి ఇక ఓడి బియ్యం పోయాలని అందరం అయితే కూర్చున్నాం ఇక్కడ. ఇక టైం అయితే అస్సలు ఏర్పడతలేదు. ఇంకా ఇక గుడికి పోదామని అందరు రెడీగా ఉన్నాం ఓడి బియ్యం పోసి. ఇక చూస్తుండగానే ఓడి బియ్యం అయితే కలుపుతున్నారు చూడండి. ఓడి బియ్యం గొలుసు పోసిరు. ఇప్పుడు మామూలుగా మనం ఆడబిడ్డలకు అందరికి ఓడి బియ్యం పోస్తాం కదా, ఎప్పుడైనా ఆడబిడ్డకు ఓడి బియ్యం పోస్తాం. ఇవైతే దేవునికి ఓడి బియ్యం పోస్తున్నాం అనుకోండి ఈ రోజు, ఎందుకంటే లక్ష్మక్కకి దేవుడికి బియ్యం పోస్తున్నాం ఇవాళ. అందుకని అందరం ఒక ఐదుగురము ఆరుగురం అని ఏం లేదు, ఉన్నోళ్ళందరం కూడా పోయాలనుకుంటున్నాం. అందుకే అందరం కూడా మంచిగా అందరం మనస్ఫూర్తిగా అందరం ఓడి బియ్యం పోయాలని అయితే వెయిట్ చేస్తున్నాం అందరం.
ఓడి బియ్యంలో చేయడం మాత్రం అందరికి లైన్ కట్ట చేస్తామని చూస్తున్నాం. ఒకరో ఇద్దరో ముగ్గురో నలుగురో కాదు, మస్తు అందరం ఉన్నాం కనుక అందరం చేస్తాం ఫ్రెండ్స్. ఇక చాలా చక్కగానైతే మంచిగా ఓడి బియ్యం కలపడం అయిపోతుంది. చూడండి, చక్కగా ఓడి బియ్యం కలుపుతున్నాం. మస్తు అంటే మస్తు సందడి కనిపిస్తుంది ఓడి బియ్యం కలిపి. ఇక ఓడి బియ్యం అందరం కూడా పోతేనే తృప్తిగా ఉంటుంది. ఎందుకంటే దేవునికి బియ్యం పోసినప్పుడు తృప్తిగా అందరం పోయాలి కదా, ఎందుకంటే అందుకని ఓడి బియ్యం కలిపాము. ఇప్పుడు లక్ష్మక్కకి ఓడి బియ్యం పోస్తాము. ఇక దేవుని కాడనైతే పూజ ఇక చూడండి, ఇంకా మంచిగా దీపాలు అన్నీ వెలుగుతూనే ఉన్నాయి, చక్కగా ఉంది. ఓడి బియ్యం కలుపుడు అయిపోయింది. ఎందుకంటే ఇప్పుడు అక్కకు ఓడి బియ్యం పోసిన తర్వాత ఇక అందరు కూడా కొంచెం సేపు ఒక రెండు నిమిషాలైనా దేవుడి దగ్గరకు పోయి రావాలి, తర్వాత వచ్చి భోజనం చేయాలి. అట్లా చూస్తుర్రు అన్నమాట. అందరు కూడా ఉపవాసాలే ఈరోజు, అందరు కూడా ఉపవాసాలే కనుక అందరు కూడా దేవుణ్ణి దర్శనం చేసుకొని రావాలి. గుడికి పోయి టెంపుల్ అంటే మన మనం ఎక్కడ ఇప్పుడు ధర్మపురి టెంపుల్ అన్నమాట. అందరం చేతులు వేస్తున్నాం, మీరు చూస్తున్నారు. చేతులు ఓడిబియ్యంలో ఎందరు మన ఎందరం ఎక్కువ వేస్తే అంత మంచిది. ముఖ్యంగా మళ్ళీ ఇవి దేవుడికి కలిపే ఓడిబియ్యం, అందుకని ఇంకందరం ఇష్టంగా ప్రేమతో వేస్తున్నాము. ఇక లాస్ట్కు నేనే ఫ్రెండ్స్ ఒక్క సెకండ్ చూంచుతాను, నేను కూడా బియ్యం కలుపుతున్నాను. ఎందుకంటే అదృష్టం అనుకోవాలి మనం బియ్యం కలపడం, బియ్యం కలపడం కానీ పోయడం కానీ. ఇక చక్కగానైతే బియ్యం కలుపుడు అయిపోయింది. ఇక ఓడి బియ్యం పోయడమే. బియ్యం కలుపుడు ఆల్మోస్ట్ అందరు అయిపోయారు ఫ్రెండ్స్. ఓడి బియ్యం పోసినాం అనుకోండి ఇక కొంచెం రిలాక్స్ ఉంటుంది. వంటలు అయితే అవుతున్నాయి పైన, నేను చూపిస్తాను అవి కూడా మీకు. ఇప్పుడు వంటలు చూపిస్తాను తర్వాత. పైన ఆల్రెడీ మొత్తం వంటలన్నీ పైననే అవుతున్నాయి ఫ్రెండ్స్. చాలా చక్కగా తొందరగా అయిపోతున్నాయి వంటలు కూడా. ఇక్కడ ఇక్కడ ఈ పని అయిపోతుంది, పైన వంటలు అయిపోతుంది. ఇంకా చాలా అందరు వస్తున్నారు, ఓడి బియ్యం కలుపుతున్నారు. ఎందుకంటే లక్ష్మీ నరసింహస్వామికి చేసుకున్నంత ఆనందం అది మళ్ళా ఎన్నడూ లేనంత ఆనందం ఈరోజు కలిగింది. అస్సలు నేనైతే ఎంత అనుభూతి అంటే అంత సంతోషం కలిగింది, చాలా హ్యాపీనెస్ వచ్చింది, పాజిటివ్. అక్కడ ఉన్నంతసేపు ఇంకా కొంచెం టైం ఉంటే బాగుండు అనిపించేలా అట్లుందన్నట్టు అట్లా అనిపించింది. మస్తు సందడి సందడిగా అన్ని కుటుంబాలు ఒక్క దగ్గరికి చేర్చితే ఎంత సంతోషం అండి. ఇంకంతకన్నా అస్సలు ఇంకేమన్నా కావాలా? అది మళ్ళీ దేవుడి పండగ, మరి నరసింహస్వామికి చేసిన పండగ రోజు కలిస్తే ఏంటిది. ఇంతకీ రెండు మేకలు కోశారు, ఎందుకంటే ఇంట్లోనే దేవుడికి రెండు రెండు మేకలు కోశారన్నమాట దేవుళ్ళకి. రెండు యాటల కూర. ఇప్పుడు చుట్టాలందరం భోజనం చేయాలి. ఎంతమంది ఇంకా ఫ్రెండ్స్, చుట్టాలు, బంధువులు, పిల్లలు అందరం కలిసి వీడియోలో మీరు ప్రతిదీ చూస్తారు. నేనైతే చాలా షార్ట్ కట్ చేస్తున్న వీడియో చూడండి, వేస్తూనే ఉన్నారు. ఇక కుడుకలు, కనుములు, పోకలు, కజ్జల పండ్లు, బట్టలు అన్నీ ఓడిబియ్యం పోస్తారు. ఇక ఇప్పుడు అక్కకు పోస్తారు ఓడిబియ్యం అన్నమాట.
అక్కకు అన్నయ్యను కూర్చోబెట్టి ఓడి బియ్యం పోయడం అన్నమాట. ఎంత చక్కగా అనిపిస్తుందంటే అందరిలో సందడి సందడిగా. ఇక షార్ట్ కట్ కదా, మనం ఆల్రెడీ బొట్లు పెట్టుడు చూపించుతున్నా, అన్ని మనం బేషన్లు అన్నీ పెట్టిర్రు. ఇక పసుపు కుంకుమ పెట్టి ఓడి బియ్యం పోయడమే అన్నమాట. స్టార్ట్ అయింది. ఇక షార్ట్ కట్లోనైనా అందరినీ కూడా అందరినీ చూపించిన షార్ట్ కట్లో చూడండి. బట్టలు చేతిలో పెట్టినాక వాళ్ళు బట్టలు కట్టుకొచ్చుకున్నాక ఓడి బియ్యం పోయడమే ఫ్రెండ్స్. ఇక ఏంటంటే చాలా ఇదంతా ఇవన్నీ కూడా చాలా సంతోషాన్ని ఇచ్చేటి. మనం ఇంకా ఈ జనరేషన్ వాళ్ళు ఇట్లాంటివి చూసి నేర్చుకోవాల్సిన అవసరం చాలా ఉంది, చాలా అంటే చాలా ఉంది. అందరైతే కాళ్ళకు నమస్కరించుతురు. నమస్కరించినాక ఇక వాళ్ళు పోయి బ బట్టలు కట్టుకొచ్చుకున్నారు. ఇక షార్ట్ కట్ వీడియో అని చెప్పాను కదా, ఇప్పుడు ఓడి బియ్యం పోస్తాను. చాలా షార్ట్ కట్, ఒక్కొక్క క్లిప్పు ఒక్కొక్కరిని చూపించుతాము. ఓడి బియ్యం పోయడానికైతే రెడీ. ఇంకా మంచిగా పసుపు కుంకుమ పెట్టి అట్లనే ఇక మనకేందంటే మనం జాకెట్ పీస్ వేసుకో వేసాము, ఎందుకంటే చీర మీదకి వెళ్ళి అందులో పసుపు కుంకుమ వేసి ఓడి బియ్యం పోస్తాము ఎప్పుడైనా కూడా. అట్లా ఇప్పుడు ఓడి బియ్యం పోస్తున్నది మా పెద్దక్క అన్నమాట. అంటే పెద్దవాళ్ళు ఫస్ట్ పోస్తారు కనుక ఇక ఇప్పుడు పెద్దక్క పోస్తుంది. ఇక బియ్యం అయితే పోస్తుంది. స్టార్ట్ ఇప్పుడు ఓడి బియ్యం పోసుడు. అందరినీ కూడా షార్ట్ కట్లో చూపించిన తర్వాత ఇంకా మీరు నెక్స్ట్ మన ధర్మపురి యోగానంద లక్ష్మీనరసింహస్వామిని కనులతో చూస్తారు. ఎంత ఒక్క రెండు సెకండ్లు కనిపిస్తాడంతే, కెమెరా అలో లేదు ఫ్రెండ్స్ అస్సలు. నేను చాలా రిక్వెస్ట్ మేరకు చిన్నగా చూపించాను, ఎందుకంటే మూడు దేవుళ్ళని చూపించుతాను మీకు అక్కడ. చాలా చాలా మన జన్మ ధన్యం అనుకో అయిందనుకోవాలి. ఇక ఇప్పుడైతే ఓడిబియ్యం పోస్తుండ్రు. అగో ఇప్పుడు పసుపు కుంకుమ పెట్టి పోస్తుంది మా చెల్లె అన్నమాట. ఇక చూడండి, ఇక ఆడబిడ్డకైతే ఓడిబియ్యం పోసుడు అవుతుంది. అందరం ఇట్లా ఓడిబియ్యం పోస్తుంటే ఎంత సంతోషం అనిపిస్తుంది అంటే అసలు చాలా సంతోషం. ఒక ఐదుగురు ముత్తైదులు ఓడిబియ్యం పోస్తేనే మనం చెప్పుకోలేనంత ఆనందం కలుగుద్ది కదా. మరి ఇక్కడనైతే మనం ఈరోజు ఇప్పుడు అక్కకు పోసేటోళ్ళం ఇంకా లైన్ కట్టుకొని ఉన్నాము, క్యూ కట్టుకొని ఉన్నాము. పదకొండు మందిమా ఇరవై ఒక్క మందిమా అట్లా పోస్తామన్నమాట. అగో అంతమంది కానీ షార్ట్ కట్లో పోసేసారనమాట. నేను వీడియో షార్ట్ కట్ చేశాను. అంత ఎంత సంతోషం మనకి కలుస్తుంది చెప్పండి, చాలా సంతోషం కలుగుతుంది. ఇక ఇట్లా అందరం అయితే ఓడిబియ్యం పోస్తున్నాము. ఓడిబియ్యం పోసినాక వెంటనే గుడికాడికి పోయి ఎంత ఒక రెండు నిమిషాలన్నా దేవుణ్ణి దర్శనం చేసుకొని మళ్ళీ రావాలని చూస్తున్నాము.
పైన వంటలు అయితే అయిపోతున్నాయి. పైన వంటలు రెడీ. ఇక్కడ కింద ఓడి బియ్యం కూడా అయిపోయింది, దేవుని పూజ అయిపోయింది, ప్రసాదాలు పెట్టింది అందరికి ఇందాక. ఇప్పుడు ఓడి బియ్యం కూడా పోయడం అయిపోతుంది. ఇంకేమున్నాయంటే ఒక రెండు కొంచెం అట్లా పోయి ఇట్లా దేవుణ్ణి దర్శనం చేసుకొని వచ్చి తర్వాత ఇంకా మనం భోజనాలు చేయడం అట్లా ఉంటుంది అనమాట. వీడియో దగ్గరికి వస్తుంది ఫ్రెండ్స్. వీడియో అయితే చాలా చాలా బాగుంది. మరి మీరు కూడా మీ ఇంట్లో ఆడబిడ్డలకి ఓడి బియ్యం ఎట్నే పోస్తారా? కామెంట్ చేయండి. ఇంకా వేరే ఎట్లనైనా పోస్తారా? దేవుడి బియ్యం అన్నాను ఎందుకంటే లక్ష్మీ నరసింహస్వామి మూడు తరాలుగా మా ఇంట్లో వస్తుందని చెప్పాను కదా. మా పెద్దమ్మకు వచ్చింది, మళ్ళీ ఇట్లా ఇప్పుడు అక్కకు వస్తుంది కనుక ఇట్లా మూడు తరాల నుండి దేవుడు ఇంట్లోనే ఉంటుర్రు. ఇవి దేవుని బియ్యం అని కూడా మేము చెప్పుకుంటున్నాము. అందుకని ఇప్పుడైతే ఓడి బియ్యం పోయడానికి ఇంకా ఇంకో మా సంధ్య అన్నమాట, మా చెల్లె ఇప్పుడు వస్తుంది. ఇక అందరం ఒక సంతోషం ఓడి బియ్యం పోయడానికైతే అసలు పదకొండు మందిమా ఇరవై ఒక్క మందిమా ఇట్లా ఆడికి అందరం వస్తామా, ఇంకా మిగిలిపోతుంటాము, మళ్ళా మళ్ళీ పోయడమా ఏదో ఒకటి చేయాలని నిర్ణయించుకుంటున్నాము. కనుక నేను వీడియో చాలా షార్ట్ కట్లో చూస్తున్నా, మీకు కొంచెం కొంచెం చూస్తున్నా, ఇక టక్క టక్క పోస్తూనే ఉంటారు. ఇంకా ఇట్లా అందరినీ చూపెడుతున్నాను ఒక్కొక్క నిమిషం అయినా కూడా అందరం అందరం పోస్తున్నాము. ఇక ఈరోజు అయితే ఎంత సంతోషంగా ఉందో మాటల్లో చెప్పలేను ఫ్రెండ్స్, చాలా చాలా సంతోషంగా ఉంది. ఇక ఇంతకుముందు పోసినామే మా అక్క గంగా వాళ్ళ అక్క, ఈమె గంగవ్వ, ఇద్దరు అన్నమాట. ఇక ఓడి బియ్యం ఆల్రెడీ చూడండి ఇవరకు మూడు సార్లు తీసింది. నేను తీయ నేను అప్పుడు కెమెరా తీయలే కానీ ఇక మా మౌనిక వస్తుంది బియ్యం చూడండి. మౌనిక అంటే మా లక్ష్మక్క కూతురు. ఇక ఇప్పుడు మా జమునక్క అన్నమాట. జమునక్క జమునకును లక్ష్మక్క అక్క చెల్లెళ్ళు అన్నమాట. ఇంకా మేము వస్తూనే ఉన్నాం బియ్యం పోయడానికి, ఎందుకంటే తీస్తూనే ఉంది అక్కను తీయమంటున్నా. లాస్ట్ అవి చూడండి, నేను కొంచెం ఒక సెకండ్ కనిపిస్తాను. ఒక సెకండ్లో ఓడి బియ్యం పోయడం కార్యక్రమం ఖతమైపోయింది ఫ్రెండ్స్. ఇట్లా బొట్టు పెట్టి ఒక్క షార్ట్ ఇట్లా ఒక్కటే క్లిప్ అట్లా తీసుకున్నాను ఇట్లా బియ్యం పోయంగా. ఇక లాస్ట్కి అయితే నాకైతే చాలా అదృష్టంగా హ్యాపీగా అనిపించింది. ఇగో మీరు చూస్తున్నారు మన ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహస్వామిని చూడండి, టెంపుల్ ఎంత బాగుంది ఫ్రెండ్స్. ఇక లోపల మనకి బ్రహ్మదేవుడు మీరు చూస్తున్నారు, ఇక విష్ణుదేవుడు మనకి. ఇగో మీరు చూడండి, ఒకటే నిమిషం లక్ష్మీ నరసింహస్వామిని చూశారు మీరు ఇంతకుముందు. ఇక అక్కడైతే ఆట వస్తువులు జాతర మనం కొంచెం కొంచెం చూస్తున్నాను, ఎందుకంటే ఏ జాతర పోయినా నేనైతే పిల్లలకు ఆట వస్తువులు కొంటా కనుక ఇప్పుడు కూడా చూస్తున్నాను పిల్లలకి ఏమేమి కొనాలని చూస్తున్నాను. అట్లా ఒక వన్ మినిట్ అక్కడ జాతర అన్నమాట. ఎనీ టైం జాతర యోగానంద లక్ష్మీ నరసింహస్వామిది అయితే చాలా చక్కగా మంచిగా అయిపోయింది. లోపల టెంపుల్ చూస్తున్నారు మీరు ఇప్పుడు గుళ్ళే. మాకైతే చక్కగా దేవుడు దర్శనమైండు. ఆ ఒక్క నిమిషమైనా ఇగో లోపలికి వెళ్ళేటప్పుడు మనం వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు ఇట్లా దేవుడికైతే మనం మనం ఏదన్నా ఏమంటారు పెద్ద దర్వాజా దేవునికి ఎంట్రీ ఎంట్రీ అయ్యే ముందు మొక్కుకొని పోతాం కదా. చూడండి ఫ్రెండ్స్, ఇగో మీరు చూస్తున్నారు పుష్కర నది ఎంత బాగుంది చూడండి.
చాలా చాలా స్పెషల్ అని చెప్పుకోవచ్చు. ధర్మపురిలో పుష్కర్ అనేది చాలా చక్కగా ఉంది. మనకు మొన్నటి దాకా కూడా బ్రహ్మోత్సవాలు జరిగినాయి కదా, చాలా సందడిగా ఉంది, చాలా సందడి సందడిగా ఉండే. ఇప్పుడైతే ప్రశాంతంగా ఉందన్నమాట. ఇక లోపల దేవుడికి ఇట్లా మనం ఇక్కడ నుండి ఎంట్రీ వెళ్తామన్నట్టు లోపలికి దేవుని దగ్గరికి. ఇక మీరు చూస్తున్నారు, మా అయితే మటన్ ఫుల్గా రెడీ అయిపోయింది. మటన్ అన్నం అన్నీ. ఇంకా స్పెషల్ మన తెలంగాణ స్పెషల్ ఎవరి ఫంక్షన్లనైనా ఎవరు దేవుళ్ళకి పెట్టుకున్నా కానీ ఎవరి పెళ్ళిళ్ళైనా ఒకటి ఉంటుంది స్పెషల్. అదేంటిది ఫ్రెండ్స్, మన వీడియోలలో మీరు ఇదివరకు కూడా చూశారు. అదేంటిదంటే మక్క గుడాలు. మక్క గుడాలు అయితే చాలా స్పెషల్ మనకు ఇటు సైడు. ఎప్పుడు ఎవరి కార్యమైనా కూడా తప్పకుండా మక్క గుడాలు ఉడకబెడతాము. మరి మక్క గుడాలు మటన్ ఉంటేనే మనందరికీ కూడా తృప్తిగా ఉంటుంది. అందుకే ఇంకా భోజనాలు రెడీ, బగారా రైస్, మనకి మటన్ రెడీ, మక్క గుడాలు రెడీ. ఇంకా తినడమే ఆలస్యం, వీడియో అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. మరి మీరైతే మన వీడియోకు తప్పకుండా మన వీడియోకు ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అట్నే మీ ఫ్రెండ్స్కి మీ బంధువులకి అందరికీ కూడా మన వీడియోలు షేర్ చేయండి. మేమైతే మస్తు అంటే మస్తు అందరిగా దేవుని గుడికి వచ్చినాం కనుక ఆకలి అవుతుంది. ఇక అన్నం తినడానికి ready friends. Like please like.